Hi hello, welcome to Rudra news. నేను సౌందర్య. ఎన్నికలకు ముందు 10 మంది ఎమ్మెల్యేలు రహస్య సమావేశం నిర్వహించడంతో telangana congress లో అశాంతి నెలకొంది. telangana congress కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలు రహస్య సమావేశం నిర్వహించడంతో congress లో అంతర్గతంగా గందరగోళం నెలకొంది. హైదరాబాద్ శివార్లోని గండిపేటలోని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఫామ్ హౌస్ లో ఈ చర్చ జరిగింది. కాంట్రాక్టర్ల పనులకు సంబంధించిన బిల్లుల క్లియర్లకు బదులుగా లంచం డిమాండ్ చేశారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇద్దరు మంత్రులపై ఎమ్మెల్యేలు కలిసి తమ ఆవేదనను వ్యక్తం చేసినట్లు సమాచారం. ఇండియా టుడే కథనాల ప్రకారం ముఖ్యంగా telangana సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పట్ల పార్టీలో అసంతృప్తి వెల్లువెత్తుతోంది. ముఖ్యంగా మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిపై పెరుగుతున్న అసంతృప్తిని పరిష్కరించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమాండ్ కంట్రోల్ సెంటర్లో మంత్రులతో సమావేశం కానున్నారు. పరిస్థితి ప్రాధాన్యతను గ్రహించిన పొంగులేటి సమావేశంలో పాల్గొనేందుకు పాలేరు పర్యటనను కూడా రద్దు చేసుకున్నారు. మీటింగ్ కు హాజరు కావద్దునని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ విషయం తీవ్రతను ఎత్తి చూపారు. స్థానిక సంస్థలు మరియు ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు ఎమ్మెల్యేలు ఏదైనా ధిక్కరిస్తే ప్రజలకు ప్రతికూల సంకేతాలు పంపవచ్చునని పార్టీ హైకమాండ్ ఆందోళన చెందుతుంది. అదనంగా ఎమ్మెల్యేలతో సమన్వయాన్ని బలోపేతం చేయాలని, వారి సమస్యలకు ప్రాధాన్యత ఇవ్వాలని మరియు వారి సూచనలను పరిగణలోకి తీసుకోవాలని మంత్రులందరికీ సీఎం ఆదేశించారు. తెలంగాణలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. ఒక పట్టభద్రుల, ఇద్దరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గాలకు ఫిబ్రవరి 27న ఎన్నికలు జరగనుండగా ఫలితాలు మార్చి 3న వెలువడనున్నాయని ఈ సందర్భంగా తెలిపారు. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.